అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజైతే 1 కిలో పసుపు కొమ్ములు తీసుకొచ్చుకొని ఇంట్లోనే పసుపు ఎలా చేసుకోవాలో చూద్దామండి. అసలు పసుపు లేకుండా ఏ ఇల్లు ఉండదు. మనకి రోజువారీ వంటల్లోకి పసుపు కావాలి. ఏదైనా పండగ వస్తే సరే గుమ్మాన్ని కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాం కదా. పూజలకి, పండగలకి, రోజువారీ వంటలకి పసుపు అనేది చాలా ముఖ్యం కదా. అలాంటి పసుపు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుందాం. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం అయితే నేను 1 కిలో ఇలా లావుగా ఉన్న పసుపు కొమ్ములు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇవైతే శుభ్రంగా 2-3 సార్లు నీళ్ళల్లో కడిగేసుకోవాలి. పసుపు కొమ్ములు నానాల్సిన అవసరం లేదండి, దుమ్ము ఉండిద్ది కదా, అందుకని 2 సార్లు 3 సార్లు ఆ దుమ్మంతా పోయే వరకు కడిగేస్తే సరిపోయిద్ది. నేను ఎప్పుడు పసుపు అయితే ఇలానే పట్టించుకుంటాను. నేను ప్యాకెట్ పసుపు అనేది అస్సలు వాడనండి. ఇలాగని మనం ఒకసారి పసుపు అనేది రెడీ చేసుకున్నామంటే అయిపోయేంత వరకు కూడా అలాగే ఉండిద్ది. ఇదేం పాడయ్యే వస్తువు కాదు కదా, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే కలర్ మారదు, మనం రోజు వాడుకోవచ్చు. ఇలా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక జాలిగిన్నెలో వేసి నీళ్ళన్నీ వడారిపోనివ్వాలి. తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఈ పసుపు కొమ్ములన్నీ 1 గంట పాటు ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో పోసేసుకొని 2-3 రోజుల పాటు నీడన ఆరనివ్వాలి. నేనైతే 4 రోజులైతే ఇంట్లోనే అలా గిన్నెలో పోసి వదిలేసేసాను. అవే బాగా ఆరిపోయి ఉన్నాయి. తర్వాత నేను దగ్గరలో మిల్లుంటే మిల్లుకి ఇస్తున్నాను. మీరు కొంచెం కొంచెంగా రోట్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ అయినా పట్టుకోవచ్చు. నాకైతే ఓన్లీ పసుపు ఆడించే మిల్లే మాకు దగ్గరలో ఉందనేసి నేను మిల్లుకి ఇచ్చేసాను. మనం కారం వేసే మిల్లులో వేస్తుంటారండి చాలామంది పసుపు, అలా వేయించుకోవద్దు. ఎందుకంటే మనం ఈ పసుపుని కూరలకే కాకుండా చాలా విధాలుగా వాడుకుంటుంటాం కదా. మనము పాలల్లో కొంచెం జలుబు చేసినప్పుడు కొంచెం గోరువెచ్చటి పాలల్లో ఒక చిటికెడు పసుపు వేసుకొని తాగుతూ ఉంటుంటాం కదా. ఇంకా ముక్కులు ఏదైనా ఊపిరి ఆడినప్పుడు కొంచెం నీళ్ళల్లో విక్సు పసుపు అలా వేసేసుకొని ఆవిరి కూడా పట్టుకుంటుంటాము. మనం మొహానికి కూడా పాల మీగడ పసుపు కలిపి మొహానికి కూడా రాసుకుంటుంటాం. ఇన్ని విధాలుగా మనం పసుపు వాడుకుంటాం కాబట్టి కారం వేసే మిల్లులో మాత్రం పసుపు అనేది వేయించుకోవద్దు. ఓన్లీ పసుపు ఆడించే మిల్లులోనే వేయించుకోండి. కొంచెం డబ్బులు ఎక్కువే తీసుకుంటారు, అయినా సరే సపరేట్గా పసుపు ఆడించే మిల్లులో మాత్రం వేసి వాడుకోండి. ఇలా దేనికైనా వాడుకోవచ్చు. ఒకసారి అయితే జల్లించుకొని అంతా మనమైతే వాడేసుకోవటమేనండి. చూసారా, పసుపు అయితే రెడీ అయిపోయింది. నాకు 2 రోజుల మించి బాగా జలుబు దగ్గు ఉంది. నేను వేడి వేడి పాలల్లో ఒక చిటికెడు పసుపు వేసుకొని తాగుతున్నాను. ఇంకా కొంచెం నీళ్ళల్లో పసుపు అనేది వేసుకొని విక్సు పసుపు కలిపి ఆవిరి కూడా పట్టుకుంటున్నాను. మనము ఇన్ని విధాలుగా పసుపు అనేది వాడుకోవచ్చు. అలా మనం వాడుకునే పసుపు కల్తీ లేనిదై ఉండాలనేసి నేను ఇలా న్యాచురల్గా కొమ్ములు తీసుకొని పట్టించుకుంటానండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి 1 ఇయర్ పాటు నిల్వ ఉండిద్ది. నేనైతే ఇలా ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అవసరమైనప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటాను. ఈ వీడియో నచ్చితే Suni's cooking world ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.